మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో ఆయన సతీమణి బాలయ్య కుమార్తె nara brahmani పర్యటించారు. సడన్ గా మంగళగిరి వచ్చి పలు ప్రాంతాల్లో పర్యటించిన ఆమె స్థానిక మహిళలతో సమావేశమయ్యారు. నియోజకవర్గంలో జరుగుతున్న పలు కార్యక్రమాలను కూడా పర్యవేక్షించారు. ముఖ్యంగా చేనేత కార్మికులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు. ఆమె కొత్తగా తీసుకొచ్చిన డిజైన్లను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే మంగళగిరి నియోజకవర్గాన్ని తమ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నామని, తన భార్య బ్రాహ్మణి మంగళగిరిలో కొనుగోలు చేసిన చీర వైరల్ అయిందని ఇటీవల మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే బ్రాహ్మణి మంగళగిరి పర్యటనకు ప్రాధాన్యత సంతరించుకుంది. మంగళగిరిలో బ్రాహ్మణి మహిళల కోసం తాను స్వయంగా ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి కుట్టు శిక్షణా కేంద్రాలను పరిశీలించారు. వారి శిక్షణను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు మూడు బ్యాచ్లుగా శిక్షణ పొందిన వారు సొంతంగానే కుట్టు కేంద్రాలు ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా స్థిరత్వం పొందుతున్న తీరును ఆమె తెలుసుకున్నారు. అనంతరం స్థానిక పార్కులో స్వయంగా తాను సొంత ఖర్చుతో ఏర్పాటు చేయించిన పిల్లలాడుకునే పరికరాలు, వస్తువులను nara brahmani పరిశీలించారు. ఇక మధ్యలో ప్రసిద్ధ పానకాల స్వామి ఆలయాన్ని కూడా nara brahmani సందర్శించారు. ఈ సమయంలో నారా లోకేష్ సొంత ఖర్చుతో కొనుగోలు చేసి ఇచ్చిన ఉచిత బస్సు కనిపించడంతో అందులోని ప్రయాణికులతో కూడా ముచ్చటించారామె. ఇక స్వామివారి దర్శనాలు ఎలా లభిస్తున్నాయని, కొండపై ఎలాంటి రద్దీ ఉందని అడిగి తెలుసుకున్నారు. ఇలా nara brahmani నియోజకవర్గంలో పర్యటించటం, స్థానికులతో ముచ్చటించటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే బ్రాహ్మణి తన భర్త నియోజకవర్గంలో పర్యటించటం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ రెండు మూడు సార్లు ఆమె పర్యటించారు. అప్పట్లో ఏకంగా పొలాల్లోకి వెళ్లి నాట్లు కూడా వేశారు. గ్రామీణ మంగళగిరిలోని పల్లెల్లోనూ పర్యటించారు. ఇలా చేయడం ద్వారా స్థానికుల మనసులో ప్రత్యేక ముద్ర వేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వారితో పరిచయాలు కూడా పెరుగుతాయి. ఇది రాజకీయాలను మించి మరింత ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. ఇదే స్ట్రాటజీని nara brahmani కూడా ఫాలో అవుతున్నారన్న టాక్ వస్తోంది. దీని ద్వారా మంగళగిరితో బాండింగ్ మరింత పెంచుకుంటున్నారామె. ఇదిలా ఉంటే మంగళగిరి నుంచి లోకేష్ పోటీ చేయడంతో బ్రాహ్మణి కూడా తన భర్త గెలుపు కోసం మంగళగిరిలో ముమ్మరంగా పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ లోకేష్ తరపున ప్రచారం నిర్వహించారు. లోకేష్ ను గెలిపిస్తే మంగళగిరిని ఏ స్థాయిలో అభివృద్ధి చేస్తామో స్థానిక ప్రజలకు వివరించారు. అలా ఆ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచి మంత్రి అయ్యారు లోకేష్. ఇక మంగళగిరిలో లోకేష్ గెలిచినప్పటి నుంచి ఆయన కుటుంబం మంగళగిరి నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎదురు దెబ్బ తగిలిన తర్వాత నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు నిర్వహించిన లోకేష్ ప్రజలకు బాగా దగ్గరయ్యారు. గత ఎన్నికల్లో తొంభై వేలకు పైగా ఓట్లతో గెలిచి రాష్ట్రంలోనే అత్యధిక మూడో మెజారిటీ తెచ్చుకున్నారు. టీడీపీకి ఏమాత్రం అనుకూలం కాని మంగళగిరిలో పార్టీ పునాదులను బలోపేతం చేసి తనకు కంచుకోటగా మార్చుకోవాలనే ప్రయత్నంలో మంత్రిగా బిజీగా ఉన్నప్పటికీ నియోజకవర్గ వాసులకు అందుబాటులోనే ఉంటున్నారు లోకేష్. అదే సమయంలో లోకేష్ భార్య బ్రాహ్మణి సైతం మంగళగిరి వాసులకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేయడంతో రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. ఇదిలా ఉంటే ఇక బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురంలో బ్రాహ్మణి తల్లి బాలయ్య సతీమణి వసుంధర మరింత దూకుడుగా ముందుకెళ్తున్నారు. తరచూ అక్కడ పర్యటిస్తూ స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకుంటూ వారితో మమేకమవుతున్నారు. బాలకృష్ణ సినిమాలతో బిజీగా ఉంటున్నప్పటికీ తమకు అండగా నిలిచిన హిందూపురం ప్రజలకు ఎలాంటి కష్టం రాకూడదని, అలాగే హిందూపురం అభివృద్ధి దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నారు వసుంధర. దీంతో ఇటు మంగ‌ళ‌గిరిలో బ్రాహ్మణి, అటు హిందూపురంలో వసుంధర, ఇలా తల్లి కూతుళ్ళిద్దరూ తమ భర్తల నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ పెట్టడం మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.